హాయ్, హలో, నమస్తే. This is Deepika. Welcome to Jaitra media. Telugu cine ముచ్చటకి స్వాగతం. ఈ రోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మీ ముందుకు వచ్చేసాను. బిగ్ బాస్ రచ్చ మొదలైంది. అదేనండి, Bigg Boss season eight start అయింది. మొదటి వారంలోనే నామినేషన్ హీట్ స్టార్ట్ అయింది. దీంతో తీయండయ్యా ఫోన్లు, కొట్టండయ్యా ఓట్లు అంటూ బిగ్ బాస్ లవర్స్ రెడీ అయిపోయారు. అయితే ఈసారి సీజన్లో కన్నడ సినీ యాక్టర్స్ని తీసుకోవడానికి రీజన్ ఏంటి? అయితే అక్కడ వారు చేస్తున్న సీరియల్స్ ఆగిపోవడానికి బిగ్ బాస్కి ఉన్న లింక్ ఏంటి? విష్ణుప్రియ టాప్ ఫైవ్ వరకు వెళ్తుందా? నాగమణికంఠ స్ట్రాటజీ ఏంటి? ఇదంతా తెలియాలంటే let's watch this show. Bigg Boss season ఎయిట్లో నైనిక, నిఖిల్, యష్మిలు చీఫ్గా గెలిచారు. అయితే చీఫ్లకు మరింత బలం చేకూరడం కోసం బిగ్ బాస్ కొంతమంది కంటెస్టెంట్స్ని కూడా ఇచ్చారు. అయితే చీఫ్లు చెప్పినట్లుగానే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ నడుచుకోవడం జరుగుతుంది. అలా యష్మి టీంలో ప్రేరణ, అభయ్, పృథ్వీరాజ్, శేఖర్ పాషా చేరారు. నైనిక టీంలో ఆదిత్య ఓం, నబిల్, సీత, విష్ణుప్రియ చేరారు. చివరగా నిఖిల్ టీంలో నాగమణికంఠ, సోనియా, బేబక్క చేరారు. ఇక్కడే బిగ్ బాస్ ఒక ట్విస్ట్ ఇచ్చారు. నైనిక, యష్మి టీంలో నలుగురు కంటెస్టెంట్స్ ఉండగా నిఖిల్ టీంలో మాత్రం ముగ్గురు కంటెస్టెంట్స్ మాత్రమే ఉన్నారు. ఇక్కడే బిగ్ బాస్ ఒక ట్విస్ట్ ఇచ్చారు. అదేంటంటే వాళ్ళ మధ్య ఒక గేమ్ కండక్ట్ చేసి అందులో ఓడిపోయిన వాళ్ళ నుండి ఆ టీం నుంచి ఒక కంటెస్టెంట్ ని తీసుకునే అవకాశాన్ని నిఖిల్ టీంకి ఇచ్చారు. ఇక ఇరు టీమ్స్ ఆడే గేమ్స్ కి నిఖిల్ నే సంచాలకుడిగా ఉంచారు బిగ్ బాస్. దీంతో నిఖిల్ తో పాటు తన టీం కూడా హ్యాపీ అయింది. గోల్ కొట్టిన వారిదే గెలుపు అంటూ టాస్క్ రూల్స్ ను వివరించారు బిగ్ బాస్. బాల్ పట్టు గోల్ కొట్టు ఆటలో యష్మి టీం గెలిచింది. యష్మి టీం కొట్టిన ప్రతి గోల్ను గోల్ కీపర్ గా ఉన్న ఆదిత్యవం ఆపలేకపోయాడు. అంతేకాకుండా నైనిక టీం కొట్టిన ప్రతి గోల్ను ఆ టీంలో గోల్ కీపర్ గా ఉన్న అభయ్ ఆపగలిగాడు. దీంతో యష్మి టీం విన్నర్గా నిలిచింది. దీంతో నైనిక ఎంతో కసిగా ఆడాలని నిర్ణయించుకుంది. అలా యష్మి, నైనిక మూడు సార్లు పోటీ పడాల్సి ఉన్న రెండు సార్లు పోటీకే యష్మి టీం విన్నర్గా తేలిపోయింది. దీంతో నైనిక టీం మరింత కసిగా ఆడాలని నిర్ణయించుకుంది. దానికోసం ప్లానింగ్ కూడా స్టార్ట్ చేసింది. ఇక టాస్క్ల విషయం పక్కన పెడితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రారంభమైనప్పటి నుంచి కిచెన్ విషయంలో కంటెస్టెంట్ మధ్య ఏదో ఒక రచ్చ జరుగుతూనే ఉంది. ఇక బేబక్కతో పాటు ప్రేరణ కూడా కిచెన్ టీంలో జాయిన్ అయింది. అయితే ముందుగా రేషన్ మేనేజర్గా ఉండను అని చెప్పిన సోనియా తర్వాత తానే స్వయంగా బాధ్యతలు స్వీకరించింది. అలాగే బాత్రూమ్ విషయంలో కూడా గొడవలు స్టార్ట్ అయ్యాయి. బాత్రూంలో ఎవరో ఒకరు రబ్బర్ బ్యాండ్ వదిలేశారని సీరియస్ అయింది యష్మి. ఈ విషయంపై అభయ్, సోనియా కూడా విమర్శించారు. నాగమణికంఠ బాత్రూమ్ ను శుభ్రంగా ఉంచడం లేదంటూ సీరియస్ అయింది యష్మి. దీంతో బాత్రూమ్, కిచెన్ గొడవలతోనే కంటెస్టెంట్స్ బిజీగా గడిపేస్తున్నారు అంటూ సెటైర్స్ వేస్తున్నారు ప్రేక్షకులు. దీంతో బిగ్ బాస్ హౌస్ లో వచ్చిన వాళ్ళు మెంటల్ గా డిస్టర్బ్ అవుతారనే టాక్ ఉంది. మరోవైపు బిగ్ బాస్ హౌస్ లో వచ్చిన వాళ్ళ మానసిక పరిస్థితి చాలా డిస్టర్బ్ గా ఉంటుందని టాక్. ఎందుకంటే హౌస్ లో వచ్చిన ప్రతి ఒక్కరూ పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉంటారు.
మణికంఠన్ చూస్తే నామినేషన్ ఎపిసోడ్లో ఎంత డిస్టర్బ్ అయ్యాడో తెలుస్తుంది. అయితే మానసిక పరిస్థితి బాగా లేని తీవ్రమైన ఒత్తిడిలో ఉన్న వ్యక్తిని బిగ్ బాస్ హౌస్లో పంపిస్తే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. నామినేషన్ ఎపిసోడ్లో మణికంఠన్ చూస్తే అర్థమవుతుంది అతనేం చేసుకుంటాడో అని భయం కూడా వేస్తుంది. ఇప్పటికే నేను చాలా డిస్టర్బ్లో ఉన్నాను, బిగ్ బాస్ అనేది నాకు చివరి అవకాశం అంటూ వాపోయాడు. అంతా అయిపోయింది, బిగ్ బాస్ అనేది నాకు చివరి అవకాశం, ఇక్కడ కూడా ఫెయిల్ అయితే ఇంకా నాకు లైఫే లేదంటూ తలకు ఉన్న విగ్ పడేసి అందరికీ షాక్ ఇచ్చాడు మణికంఠ. దీంతో తనకు ఫాలోయింగ్ ఉన్న అమ్మాయిలు కూడా షాక్ అవుతున్నారు. నాగమణికంఠ తీసేసిన విగ్ మీద ట్రోల్స్ కూడా చాలా ఎక్కువయ్యాయి. అయితే నాగమణికంఠ అదే డిప్రెషన్ ని కంటిన్యూ చేస్తే ముందు ముందు పరిస్థితులు ఎలా ఉంటాయో ఒక హారర్ మూవీని తలపించడం అయితే ఖాయం. అయితే ముందు వారం విష్ణుప్రియని నామినేట్ చేసిన నాగమణికంఠ తను ఆమెను ఒక మాట అందని దానివల్ల నేను చాలా బాధపడ్డానని, అయితే ఆ మాటను పలకడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాడు నాగమణికంఠ. అయితే అసలు ఆ రోజు ఏం జరిగింది? నాగ చైతన్య, శోభితా ధూళిపాళ్ల బిగ్ బాస్ హౌస్లో రాబోతున్నారా? బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి కంటెస్టెంట్తో మాట్లాడబోతున్నారా? లేక హోస్ట్ నాగార్జునతో మాట్లాడబోతున్నారా? మొదటి వారం ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మరో ఎపిసోడ్స్తో మీ ముందుకొస్తుంది మీ తెలుగు సినీ ముచ్చట. అంతవరకు సెలవు.